కానీ మీరు అసలు నార్మల్గా సినిమా మేకరు విజయశాంతి గారికి మేనేజరు అండ్ ఆవిడ వర్క్ చూడడం, సబ్జెక్టులు వినడం, ఇవన్నీ చేస్తూ కర్తవ్యం తీసి ఆశయం తీసి మీరు సడన్గా డైరెక్టర్ అవ్వడానికి కారణం ఏంటండి? ఒక ఫోర్స్డ్ రీజన్ ఏమన్నా ఉందా లేకపోతే
లేదు, నథింగ్. యాక్చువల్గా ఓపెన్గా చెప్పాలంటే పెద్దరికం అనే సినిమా ఒక మలయాళం సినిమా, దాన్ని చూశాను నేను, నాకు నచ్చింది.
అదే పిళ్ళై గారు ఒరిజినల్ ఆయనే కదా చేశారు.
నచ్చింది, మీకు రైట్స్ కొన్నాను నేను. ఫస్ట్ నాకు నచ్చిన ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లను ట్రై చేశాను. కోట రామకృష్ణ గారిని అడిగాను, మోహన్ గాంధీ గారు అప్పుడు ఏదో సినిమా చేస్తున్నారు, ముత్యాల సుబ్బయ్య గారు, ఇద్దరు ముగ్గురిని ట్రై చేశాను.
అవును,
ఎవరు ఖాళీగా లేరు. ఖాళీగా లేకపోతే సరే ఇంకా ఏమైనా ప్రియదర్శన్ డైరెక్టర్, ఫాజిల్ వాళ్ళు నువ్వే చేసే అన్నారు. నేను ముందు ఏంటంటే సదాశివరావు అని కోదండరామరెడ్డి గారి దగ్గర
అవును, సినిమా కూడా రామనాయుడు గారికి
చేశారు. ఆయన నా దగ్గరికి వచ్చారు. వచ్చి సార్ సినిమా మేము చూసాం సార్, ఈ రైట్స్ మీరు సురేష్ మూవీస్కి ఇస్తే నాకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తారు సార్ అని వచ్చారు నా దగ్గరికి. నేను కొనుక్కొని నేను ఎందుకు ఇస్తాను అని నేను ఇవ్వను అని చెప్పాను. అని తర్వాత నేను ఆలోచించాను, అతన్నే పెట్టి నేను దగ్గరుండి నేను చేయించుకుందామని కూడా అనుకున్నాను నేను. కానీ మా ఫ్రెండ్స్ అన్నారు, నువ్వు దగ్గరుండి చేయించుకునే టైం నీకుంటే నువ్వే డైరెక్ట్ చేయొచ్చు కదా అన్నారు.
కరెక్టేగా, కరెక్ట్ లాజిక్.
అంటే సరే అని అసలు నేను అప్పుడు 3 సినిమాలు చేస్తున్నాను. ఒకటి ఆశయం జరుగుతుంది, ఇంకోటి కర్తం హిందీ జరుగుతుంది. అసలు నేను ప్రిపరేషన్ కూడా అవ్వలేదు, ప్రిపేర్ కూడా అవ్వలేదు. ఆ రెండు పక్కన పెట్టి 25 days Rajahmundry వెళ్ళి ఎంతోమంది స్టార్ క్యాస్ట్ సినిమాని 25 డేస్లో తీసాను. ఆ తర్వాత ఊటీలో ఒక సాంగ్ 3 days చేశాను, మెడ్రాస్లో ఒక సాంగ్ ప్యాచ్ వరకు ఒక 4 రోజులు, మొత్తం అన్ని కలిపితే ఒక 10 days. 35 days cinema ఇప్పుడు చూసిన 35 డేస్లో తీసిన సినిమాలో ఉండదు. అన్ని మెంబర్ ఆఫ్ షార్ట్స్, అంత ఫాస్ట్గా అంతమంది ఆర్టిస్టులు, అందరూ సీనియర్స్. అల్లు రామలింగయ్య గారు ఉన్నారు, bhanumathi గారు ఉన్నారు,
bhanumathi గారు,
బాలయ్య గారు, అమృత ఫిల్మ్ బాలయ్య గారు ఉన్నారు, చలపతిరావు,
bhanumathi గారిని హ్యాండిల్ చేయడం చాలా కష్టం.
తర్వాత రామిరెడ్డి, తర్వాత చంద్రమోహన్, జగపతి బాబు అందరూ ఉన్నారు.
అదే అప్పట్లో యాక్టర్స్ అందరూ ఉన్నారు,
అందరూ ఇంతమందిని పెట్టుకొని ఇంత ఇంత ఫాస్ట్గా ఇంత టైంలో మన పర్చూరి వెంకటేశ్వర గారు కూడా ఒక లాయర్ క్యారెక్టర్ వేశారు అందులో. రామలింగ గారు, ఇంతమందితోటి అందరూ సీనియర్స్. నేను ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నాను. bhanumathi గారితో చేస్తుండే అందరు నన్ను సో నువ్వు పోయి పోయి ఫస్ట్ సినిమా bhanumathi గారితో చేస్తున్నావు, అంత పెద్ద ఆవిడ అని చెప్పి అందరూ నన్ను డిస్కరేజ్ చేశారు.
పులినోట్లో తల పెట్టి బుర్ర పెట్టి
కానీ నాకు ఆర్టిస్టుల గురించి తెలుసు, సైకాలజీ తెలుసు, అందుకని చేస్తున్నారు కాబట్టి అందుకని చేశాను.
అదే మీరు వర్క్ చేస్తున్నారు కదా ఆర్టిస్టులతో,
సినిమా అయిపోయిన తర్వాత ఆవిడ మెచ్చుకుని సినిమా హిట్ అయ్యాక మా ఇంటికి ఫోన్ చేసి మా మిస్సెస్కి, అమ్మాయి మీ సినిమాలో నాకు మంచి పేరు వచ్చిందని అందరూ ఫోన్లు చేస్తున్నారు అమ్మాయి అన్నాడు. ఆవిడ ఎన్నో సినిమాలు చేశారు, లెజెండరీ ఆవిడ.
మహానుభావురాలు కదా, legend,
She a director, she a singer, she a studio owner, she a music director, she a director, she a producer, she a writer.
studio owner, yes, she writer.
అంటే అన్ని లేదు అటువంటి ఆవిడ.
ఆవిడకి లేని క్రాఫ్ట్ లేదండి. మహాతల్లి నిజంగా.
అవునవును,
అలాంటి ఆవిడని మీరు డైరెక్ట్ చేయడం అన్నదే మీ తాలూకు నిజంగా మీ యోగం అండి అది 100%.
జన్మ తరించిందని. అదే అవును.
ఎందుకంటే అనుకోకుండా మీరు డైరెక్టర్ అవ్వడం మళ్ళీ.
ఇంకా ఇంకా నేను ఇంకోటి కూడా అనుకున్నది, అది జరగలేదు, జరిగుండే హిస్టరీ రాసి ఉండేవాళ్ళు. ఆ ఎన్ఎన్ పిళ్ళై గారి క్యారెక్టర్ని nt rama rao గారిని అడుగుదాం అనుకున్నాను నేను.
అవునా?
అంటే పల్నాటి యుద్ధం లాగా bhanumathi గారు రామారావు ఇద్దరు అలాగే ఉండాలనుకున్నా.
bhanumathi గారు రామారావు అప్పుడు చేశారు కదా పల్నాటి యుద్ధం సినిమా.
కానీ నన్ను కొంతమంది అప్రోచ్ అవ్వలే. అప్పుడు ఆయన మేజర్ చంద్రకాంత్ ఏం చేయలే, ఖాళీగా ఉన్నారు యాక్చువల్గా. అంటే ఆయన లైఫ్లో ఆయన నాకు నచ్చిన సినిమా బడిపంతులు, అంత న్యాచురల్గా చేశారు.
అవును.
సో అలాంటిది మళ్ళీ ఇలా ఈ సినిమా చేస్తుంటే అసలు రామారావు కూర్చొని టీవీ అసలు వేరేలా ఉండే చేస్తుంటే చరిత్రలో అలాగే హోటల్లో
కానీ ఎందుకు అడగలేదండి? ఎందుకు అడగలేదు మీరు? అరే అసలు చరిత్ర ఏంటి, మీరు వేరే వేరే చరిత్రను సృష్టించిన వాళ్ళు అయి ఉండేవారు.
అయ్యండి ఆయన
ఎందుకంటే పల్నాటి యుద్ధం తర్వాత మధ్యలో వివాహ బంధం అని ఏదో సినిమా చేశారు nt rama rao bhanumathi గారు కలిపి. తర్వాత మళ్ళీ వాళ్ళు ఎప్పుడు కలిసి యాక్ట్ చేయలేదు.
చేస్తుంటే అసలు వేరేలా ఉండేది.
మీరు ఎందుకు అడగలేదు అసలు?
అదే అది మీరు అన్నారు కదా, మీరు అదృష్టం యోగం యోగం లేదు, ఈ యోగం లేదు.
యోగం, ఆ యోగం లేదు. bhanumathi గారితో చేసే యోగం ఉంది, ఎన్టీ రామారావుతో చేసే యోగం లేదు.
అవునవును,
అసలు ఆయన వరకు కూడా వెళ్ళలేదా మీరు?
లేదు లేదు అసలు అనుకున్నాను. శ్రీనివాస్
ఎవరో మిమ్మల్ని డిస్కరేజ్ చేసి ఉంటారు కదా, ఎవరు
అవును, ఎందుకులేండి.
చెప్పండి, ఏం తప్పేం లేదు, ఇదంతా ఇవాళ రేపు.
తర్వాత first day of experience Bhanumathi గారు ఆవిడతోటి అప్రోచ్ అయినప్పుడు రాజమండ్రిలో షూటింగ్ చేయాలి. ఆవిడ పెద్ద ఆవిడ, నేను ఏజ్ వైజ్ ఇది రాజమండ్రిలో చేయాలంటే ఆవిడ నాయన నేను పెద్ద ఆయన రాలేదు, ఇక్కడే పెట్టుకో చెన్నైలో తీసుకో అని చెప్పారు.
అవును, ఏజ్ వైజ్ కూడా అప్పటికి. అవును.
లేదమ్మా ఈ సినిమా న్యాచురల్గా రాజమండ్రిలో తీయాలి, మీకు ఇష్టమైతే వీలైతే చెప్పండి, లేకపోతే లేదని వచ్చాను నేను. తర్వాత ఆవిడే ఫోన్ చేసింది, చేసి సరే వస్తాను, మ్యాక్సిమం నన్ను 15 డేస్లో ఫినిష్ చేసి పంపించు అన్నది. అలాగే అమ్మా, 13 రోజులు ఫినిష్ చేశాను.
బా, అదే మీరు కంప్లీట్ సినిమావే 25 రోజుల్లో అయిపోయి.
అయితే ఫస్ట్ డే ఆఫ్ షూటింగ్ అది నేను లైఫ్లో మర్చిపోలేను. ఆవిడ ట్రైన్లో వచ్చారు, హోటల్లోకి వెళ్ళాను. వెళ్ళి ఆవిడ బామ్మ ఇంత పెద్ద కొడుకులు కదా, బాలయ్య గారు చలపతిరావు ఇలాంటి కొడుకులు కాబట్టి ఆవిడ మామూలుగా గ్రే కలర్ విగ్గు కుట్టిస్తే 100% తెల్లటి వైట్ విగ్గు కుట్టిమని చెప్పి నేను చెప్పాను. నేరుగా వెళ్ళి ఆవిడకి హోటల్కి వెళ్ళాను. షూటింగ్ జరుగుతుంది మాది, కళ్యాణ మండపం ఎక్స్టీరియర్ తీయాలి జరుగుతూ వెళ్ళాను. వెళ్ళి అమ్మ ఈ రెండిట్లో ఇది వైట్ ఫుల్ వైట్ పెట్టుకోండి అమ్మా అని చెప్పి అలాగే అన్నారు. సరే అని 4 o'clockకి మధ్యాహ్నం రమ్మన్నా, మధ్యాహ్నం రెడీ 4 o'clock వచ్చారు. కారు దిగంగానే కెమెరామెన్ గోపాల్ రెడ్డి గారు నేను ఇద్దరం షాక్ అయిపోయాను. అంటే తెల్లటి విగ్గు పెట్టుకొని నల్లగా ఐబ్రోస్ గీసుకొని ఆవిడ వేరేలా ఉన్నారు.
భూతంలా ఉన్నారు వాళ్ళు. అంటే తెల్ల విగ్గు పెట్టుకుని నల్లగా ఐబ్రోస్ అయితే ఎలా ఉంటుంది, షాక్ అయిపోయాం.
అదే మరి కదా.
ఏం చేయాలో తెలియలే. సరే అమ్మ చాలా డార్క్గా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి అంటే పఫ్ ఎలా అంటే అది పోదు కదా, ఏం చేయాలో తెలియలే. సరే నేను ఇది సైకాలజీ, నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరే రైట్ నేనే తప్పు, మీరు ఇది వద్దు, మీరు ఆ గ్రే కలర్ విగ్గే పెట్టుకోండి అన్నాను.
హ్మ్.
అంటే సరే ఓకే అయితే నేను హోటల్కి వెళ్తాను అంటే హోటల్కి వెళ్తే ఇంక షూటింగ్ లేదు, ఇది బడ్జెట్ సినిమా అది.
హ్మ్.
లేదమ్మా ఇక్కడ కళ్యాణ మండపం ఇక్కడ రూమ్ ఉందని, మరి విగ్ అక్కడ ఉంది కదా, లేదు ఏ అంటే ఇక్కడ తెచ్చారు. సరే అని వెళ్ళి మార్చుకొచ్చింది. ఫస్ట్ డే షూటింగ్ ఇటువంటి డైలాగ్ అంటే ఇప్పుడు సీనియర్ ఆర్టిస్టులు ఎప్పుడు సీన్ పేపర్ చూసి చదివి డైలాగ్ చూస్తే చేయరు.
అవును.
ఇది ఓన్లీ ఆవిడకి ఆ రోజు ఓన్లీ రియాక్షన్సే.
హ్మ్.
సీన్ చూసి ఎవరు చూస్తే ఆవిడ యాక్ట్ చేయదు యాక్చువల్గా. ఏంటంటే ఆగు క్షమాపణ చెప్పి లోపలికి వెళ్ళు అని చిన్న కొడుకు వాళ్ళ సైడ్ చేరి చెప్పే డైలాగ్ అది. అలా చెప్తే అసలు క్యారెక్టర్ వద్దంటారు క్షమాపణ చెప్పమంటే. సరే నేను అవన్నీ చెప్పకుండా ఇలా చూడమ్మా ఇలా చూడమ్మా టక్ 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 రియాక్షన్ తీసాను, ఏం కావాలో చెప్పి తీసి ఆవిడ అలా ఆ మాట అనగానే కళ్ళలో నీళ్లు తిరగాలి, గర్రం తిరిగి ఇలా తిరగాలి. లేదంటే నేను వేసుకోమని, నేను వేసుకోను అంది ఆవిడ.
హ్మ్.
ఆవిడ టైగర్ లాగా కదా ఆవిడ వేసుకొని
మరి ఆవిడ గ్లిజరిన్ వాడటమే కాదు.
లేదు వేసుకుని అంది. వేసుకోనగా నాకు అర్థమైపోయి ఆవిడకి ఇంత కూడా టైం ఇవ్వలేదు.
హ్మ్.
ఓకే వద్దాం అక్కర్లేదు మీరు ఊరికే వెళ్ళి చూడండి అని పట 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 తీసాను. ఆవిడ చాలా హ్యాపీ అయిపోయింది.
హ్మ్.
హ్యాపీ అయిపోయిన తర్వాత మేకప్ అయిపోయిన తర్వాత హోటల్కి వెళితే ఇద్దరు మేకప్ మ్యాన్లు ఉన్నారు, డబ్బా సుబ్బారావు ఒక మ్యాను, పార్థ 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 అని సుధాకర్ మేకప్. వాళ్ళిద్దరు వచ్చి హోటల్లో నా కాళ్ళ మీద సాష్టాంగం పడిపోయారు.
ఆ!
ఇది ఎందుకంటే అసలు గ్రేట్ నువ్వు bhanumathi గారు మేకప్ వేసుకుని వచ్చాక ఆ విగ్గు తీయించి ఇంకొక విగ్గు పెట్టి మళ్ళీ మేకప్ వేయించి మళ్ళీ చేసి హ్యాట్సాప్ జోహర్, నాకు వేషాన్ని వద్దని వెళ్ళిపోతారు కానీ ఆవిడ
కదా! ఆవిడ చాలా పట్టుదల గల వ్యక్తి.
వెళ్ళిపోతారు కానీ ఆవిడ చేత
ఎంజీఆర్ లాంటి వాళ్ళకే దిక్కులేదు ఆయన.
ఆమెకి హ్యాట్సాప్ గురు అన్నారు. నాకు అదేం తెలియదు, నేను ఆవిడ కన్విన్స్ చేశాను, ఆవిడ కన్విన్స్ అయ్యారు, ఆవిడ చేశారు, అంతే కదా.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
అట్లాగే చిన్న చిన్న విషయాలు ఆవిడ చాలా చిన్న పిల్ల మనస్తత్వమే ఆవిడ, అలాగే ఆవిడ రూట్లో వెళ్ళిపోతే అసలు ఈజీ.
ఈజీగా అయిపోద్ది. హ్మ్.
అట్లా ఒకరోజు షూటింగ్ జరుగుతుంది, ఆవిడ ఇలా కర్రలు ఎత్తితే ఒక ఎలిఫెంట్ తెప్పించి ఏనుగుని, ఏనుగు ఆవిడ చూసి షిట్కి వెళ్ళడం మూత్రం పోయడం షార్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది.
హ్మ్.
కానీ అప్పుడు సీజీ లేదు కదా, గ్రాఫిక్స్ లేవు.
అవును. అవును.
కాంపౌండ్ వాళ్ళు బయట జనం అందరూ ఇలా వైడ్గా చేసేలాగా జనం అందరూ ఫ్రేమ్లో వచ్చేసారు.
హ్మ్.
సరే కట్ అయింది. ఇప్పుడు ఇంకేం చేయాలని కట్ షాట్ ఆవిడ వర్క్ తీసే కట్ షాట్ తీసుకుందాం, ఓన్లీ ఇన్ షాట్ తీసుకుందాం, ఆ ఏనుగును ఇంకో రోజు దానికి రెంటించి ఉండమని ఉంచమని ఉంచాను. లోపల షూటింగ్ జరుగుతుంది నెక్స్ట్ డే. వాడికి ఎలిఫెంట్ అతనికి తెలుసు కరెక్ట్గా అది ఎప్పుడు మూత్రం పోస్తున్నారు.
కదా!
సార్ సార్ ఇప్పుడు రెడీగా ఉంది, మీరు కెమెరా తీసి ఆ షాట్ తీసేయచ్చు అన్నారు. సరే ఆవిడకి లైటింగ్ చెప్పి ఆవిడ ఈ చీరలో అలా డ్రెస్ చేంజ్ అయిపోయి నిద్రపోతుంది. ఇట్లా ఇలా అలా నిద్రపోతుంది. నిద్రపోతూ ఈ షార్ట్ తీస్తుంటే టక్కన లేచింది ఆవిడ. లేచి చూసింది. చూసి ఎవరు లేరు, వేరే షూటింగ్ చేస్తుంది అన్న అక్కడ కూర్చోబెట్టి వేరే షూటింగ్ చేస్తుంది అనుకుని ఆవిడ షార్ట్ తీసిన వేరే వచ్చింది. రత్నం నేను వెళ్ళిపోతున్నాను అంది. నాకు అర్థం అయిపోయింది ఆవిడ ఎందుకంటున్నాను. నేరుగా వచ్చి, రామ ఇక్కడ ఏం జరుగుతుంది, లైటింగ్ జరుగుతుంది, మీ షార్ట్ చెప్పాను, మిమ్మల్ని కూర్చోబెట్టి నేను ఇంకో షార్ట్ తీస్తాను, నిన్న ఏనుగు మూత్రం పోయింది అది ఎన్ని షార్ట్ తీస్తాను, ఆవిడ పిలిచాడు తీస్తున్నాం, ఇప్పుడు లైటింగ్ జరుగుతుంది, మీరు రెడీ అయితే. ఆవిడకి అర్థమైంది. అంటే ఎందుకంటే సెన్సిటివ్గా కరెక్ట్గా ఉంటే చేయాలి.
ఎక్స్ప్లెయిన్ చేయాలి ఆవిడకి.
అయితే ఆవిడకి ఓకే రెడీ అయితే నేను డ్రెస్ మార్చుకొస్తాను అని షూటింగ్ చేసి సాయంత్రం వెళ్ళేటప్పుడు పక్కకు వచ్చి నా చేయి పట్టుకుంది. నేను పెద్దదాన్ని అనకూడదు, క్షమించండి. ఆవిడ ఎంత గ్రేట్ అంటే, సారీ అది మీడియా వద్దు.
నో వే, మీరు చెప్పాలి, ఆవిడ గొప్పతనం అది. మీరు ఆవిడ గొప్పతనం గురించి చెప్తున్నారు, మీ గొప్పతనం గురించి కాదు అది.
అని అందావిడ.
అందులో మీ గొప్పతనం ఏముంది, ఆవిడ వచ్చి ఆవిడ గొప్పతనం అది.
ఆవిడ అసలు ఎవరు లైఫ్లో నాకు అంటే ఎవరైతే
నెవర్ ఇన్ the history ఆవిడ ఒకరికి క్షమించమని అడగడమా? మీరెందుకు మీతో ఆవిడ ఎందుకు అన్నారంటే, మీరు ఆవిడ కన్నా సహస్రాంతాలు చిన్నవాళ్ళు, యంగ్ మ్యాన్, ఆవిడ మీద అంత అభిమానంతో చేస్తున్నారు, మీ మీద ఒక పుత్ర ప్రేమతో అని ఉంటారు ఆవిడ.
అనే కాదు, నేను తప్పు అర్థం తప్పుగా అనుకున్నాను, కరెక్ట్గానే నన్ను రెస్పెక్ట్గా చూస్తున్నాను అనిపించి ఉంటుంది ఆవిడకి.
అదే అది కూడా మీరు ఒక యంగ్ మ్యాన్ నన్ను ఇంత గౌరవిస్తున్నారు
అయినా కానీ ఆవిడ ఇప్పుడు లేరు, చనిపోయారు. కానీ అది మీడియాలో
ఏమి కాదు, నేను దాన్ని సమర్థించి మాట్లాడుతున్నాను కదా, వదిలేయండి దాని గురించి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.